ఆకాశవాణి విజయవాడ కేంద్రం. ఇప్పుడు సూక్తి సుధ.
సర్వోత్కృష్టమైన మానవ జీవితంలో మానవుడు మనుగడ సాధించడానికి అనేక సంపదలను ఆర్జిస్తాడు. కొన్ని భాగ్య సంపదలైతే భావ సంపదలు మరికొన్ని. అటువంటి వాటిల్లో తృప్తి అనేది గొప్ప సంపద. ఎంత సంపాదించినా తృప్తి లేని వాడికి శాంతము లేదు. కోవా దరిద్రోహి విశాలతృష్ణ శ్రీమాంశ్చ కోయశ్చ సమస్తకోశ అన్నట్లు అన్ని సంపదలు ఉన్న అఖండమైన ఆశతో తృప్తి లేనివాడే నిజమైనటువంటి దరిద్రుడు. బలిచక్రవర్తి చేస్తున్న 100వ యజ్ఞంలో దాన పరిగ్రహణానికి ఒటువుగా వామన అవతారం ధరించిన హరిని నీకేం కావాలో కోరుకో, ఇస్తాను అని బలిచక్రవర్తి అన్నప్పుడు 3 అడుగుల నేల తప్ప ఏమీ వద్దంటాడు. అదేమిటని బలి ప్రశ్నిస్తే, వ్యాప్తింబొందక వగవగ ప్రాప్తంబగులేశమైన 10,000 తృప్తింజందని మనుజుడు సప్తద్వీపములనైన జక్కంబడునే అని వామనుడంటాడు. తనకు దక్కిన దానితో సంతృప్తి చెందక లేని దానికోసం, తనది కాని దానికోసం ఎదురుచూస్తూ ఉంటే సప్తద్వీపదీపితమైన భూమండలంలో ఎక్కడా సుఖంగా జీవించలేరని వామనుడు బలిచక్రవర్తితో అన్నట్లు మహాకవి పోతన భాగవతం ద్వారా పేరాశతో బలి అవుతున్న మానవుడికి ఈ సందేశాన్ని అందించాడు. 100 కలవాడు 1000ని కోరుచుండు, 1000 కలవాడు లక్షల వేలు కోరు, లక్ష కలవాడు రాజ్య సలక్ష్మిగోరు, రాజ్యవంతుడు స్వర్గ సామ్రాజ్యమడుగు. 100 ఉన్నవాడు 1000 కోరుకుంటాడు, 1000 ఉన్నవాడు లక్ష కావాలంటాడు, లక్షాధికారి రాజ్యం కావాలంటాడు, రాజు స్వర్గసింహాసనం కోరుకుంటాడు. ఇలా ఆశకు హద్దు లేదు. హద్దులేని ఆశ మానవుని పతనానికి కారణమవుతుంది. తృష్ణ ఎలాంటి వారినైనా పరాజయం పాలు చేసి అశాంత చిత్తుల్ని చేస్తుందని శ్రీరామచంద్రుడు యోగవాసిష్టంలో ఇలా అంటారు. మేరు సమానుడైన మహాప్రాజ్ఞుడైన నరోత్తముడైన కోరికల చేతిలో క్షణంలో మానవుడు ఓడిపోతాడు. ఓటమి మనశ్శాంతిని దూరం చేస్తుంది అని ఎవరూ ప్రత్యేకంగా వివరించవలసిన అవసరం లేదు. కనుక కోరికలను జయించి తృప్తితో జీవించడం మానవుడు నేర్చుకోవాలి. ముఖమంతా ముడతలు పడింది, శరీరం జర్జరీభూతమవుతుంది, తల పండిపోతుంది. కానీ తలపులు పండకుండా శరీరాంగాలు శిథిలమవుతున్నాయి. వార్ధక్య ఛాయలు ఆవరించినా ఆశ మాత్రం నిత్యనూతనంగా యవనంలోనే ఉంది. పశుపక్షాదులన్నీ రూపులేని రేపు అనేది ఆలోచింపక పగలంతా ఆహారాన్ని సంపాదించుకుని తృప్తిగా భుజించి అస్తమయానికి గూటికి చేరి నిశ్చింతగా నిద్రిస్తాయి. పిల్లలకు భావితరాలకు సరిపడా మేడలు మిద్దెలు కూడబెట్టి ఇవ్వకుండా తమ ఆహారాన్ని తామే సంపాదించుకోవడం నేర్పుతాయి.
ఆనందంగా జీవించడానికి ఆస్తులే అవసరం లేదు. తినుటకు ఒక్క రొట్టె ముక్క, పరుండటకు ఒక్క పాక, ఆనందించుటకు ఆలుబిడ్డలు, హాయిగా తనువు చాలించిన చాలదా అంటారు కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి. కనుక కోరికలను జయించి తృప్తితో జీవించడం నేర్చుకోవాలి. తృప్తికి మించిన సంపద లేదు. సాటిలేని ఆ సంపదే మనశ్శాంతి అంటారు శారదామాత. శాంతము లేక సౌఖ్యము లేదన్న నాదయోగి త్యాగరాయస్వామి వారి వచనానుసారం తృప్తి వలనే శాంతము, శాంతము వలనే సౌఖ్యమని గ్రహించి తృప్తి లేని జీవినికి ఇహమునందే కాక పరమనందు కూడా సద్గతి ప్రాప్తింపజాలదు. వైదిక క్రతువులలో కూడా శాంతిరస్తు, పుష్టిరస్తు, తుష్టిరస్తు అనే వేదమూర్తులు యజమానిని ఆశీర్వదిస్తారు. అనగా శాంతి కలుగుకాక, పుష్టి కలుగుకాక, విలువైనటువంటి సంపద అయిన తుష్టి కలుగుకాక. సంతోషస్త్రిషు కర్తవ్యే కలత్రే భోజనే ధనే అని మూడు విషయాల్లో తృప్తి చెందాలి. తను పెండ్లాడిన భార్య, సంప్రాప్తించిన ధనం, దొరికిన భోజనం, ఈ విధంగా ఇలా తృప్తితో జీవించిన వాడే పరిపూర్ణమైనటువంటి మానవుడు.
సూక్తి సుధ విన్నారు. సమర్పణ శ్రీ పులుపల వెంకట PhaniKumara SARMA.